Hi అండి, నమస్తే. ఈరోజు మనం Shivaratri special recipe saggubiyam khichdi, sabudana కిచిడిని పొడి పొడిగా చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. మెయిన్గా ఈ రెసిపీని వ్రతాలు, పూజలు అలా ఉన్నప్పుడు ఫాస్టింగ్ ఉండే డేస్లో ప్రిఫర్ చేస్తూ ఉంటారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు లావు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. లావువి మాత్రమే తీసుకోండి. ఇప్పుడు దీనిలో వాటర్ని వేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఆ పైన ఉండే వైట్ కలర్ స్టార్చ్ అంతా పోవాలి, అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక కప్పు సగ్గుబియ్యానికి అరకప్పు వాటర్ని వేసి ఒక గంట పాటు నాననివ్వాలండి. ఒక కప్పుకి అరకప్పు వాటర్, అది పర్ఫెక్ట్ అండి. అలా వేస్తే ఇదిగోండి చూసారు కదా, ఒక వన్ అవర్ తర్వాత మంచిగా నానిపోయి ఇలా పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దానిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి వెజిటేబుల్స్ అండి, ఆలు, క్యారెట్ ఇంకా బఠానీ తీసుకున్నాను నేను. వీటిని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకొని తీసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకొని తీసుకోవాలి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి. కంప్లీట్గా కుక్ చేసుకుంటే మనం ఇక్కడ కలుపుకునేటప్పుడు స్మాష్ అయిపోతాయి. So seventy to eighty percent cook చేసుకున్న వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బఠానీ సీజన్ కాబట్టి నేను యాడ్ చేశాను, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే పర్వాలేదు. వీటన్నిటిని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకోవటం వల్ల మనకి ఫాస్టింగ్ ఉండే డేస్లో తీసుకుంటాం కాబట్టి ఇన్స్టాంట్ ఎనర్జీ రావటం కోసం షుగర్ని యాడ్ చేస్తారండి. వీటన్నిటిని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా నానపెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఇలా వస్తాయి. కరెక్ట్గా వన్ కప్కి హాఫ్ కప్ వాటర్ మాత్రమే వేయండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసము, పంచదార అనేవి మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తాయండి. సో ఇది మనం ఎక్కువ ఫాస్టింగ్ ఉన్న డేస్లో ప్రిఫర్ చేస్తారు కాబట్టి కంపల్సరీ పంచదార ఇంకా నిమ్మకాయ యాడ్ చేస్తారు దీనిలో. ఇవన్నీ ఈవెన్గా సగ్గుబియ్యానికి బాగా పట్టేలాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో, నాలుగు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ స్టీమ్ చేయకండి. చూసారు కదా, ఫోర్ మినిట్స్ తర్వాత చక్కగా ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి కదా సగ్గుబియ్యం అన్నీ. అంటే మనకి Khichdi రెడీ అయిపోయిందండి. ఇలా Khichdi రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ కిచిడీని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇదే మెజర్మెంట్స్తో నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. లైట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఇది పర్ఫెక్ట్ అండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.